ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు మొదలైన హింసాకాండ ఇంకా కంటిన్యూ అవుతోంది. టార్గెట్ ఎవరు, అసలు ఎందుకు, వైఫల్యం ఎక్కడ, లోపం ఏంటి అనే దానికి సంబంధించి ఇప్పుడు సిఎస్కి ఈరోజు వివరణ కూడా ఇచ్చారు. తాజాగా సారీ ఈసీకి వివరణ కూడా ఇచ్చారు సిఎస్, అలాగే డీజీపీ, కొత్తగా వచ్చిన డీజీపీ. వాస్తవానికి ఇక్కడ నియంత్రణ విషయంలో జరిగిన లోపం ఏంటి, ఇంకా ఆ హింస కంటిన్యూ అవుతున్నా సరే ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? వాస్తవానికి ఎన్నికలు జరుగుతున్నాయి అంటే మొన్న మధ్యన స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు ఇలాంటి విధ్వంసాలు జరిగినాయి, అంతకుముందు జరిగినప్పుడు ఇలాంటి ప్రతి ఎన్నిక జరుగుతున్నప్పుడు పల్నాడు ప్రాంతంలో కానీ రాయలసీమలో కానీ ఇలాంటి కొన్ని కొన్ని వాటినే కదా సమస్యాత్మక ప్రాంతాలు అంటారు. ముందుగానే వాటిని గుర్తించి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటారు, కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తారు, ప్రత్యేక నిఘా పెడతారు. అంత చర్యలు తీసుకున్నా నిఘా పెట్టినా సరే పోలింగ్ రోజు మొదలైన వివాదాలు నాలుగు రోజులైనా ఇంకా చల్లారలేదు. ఆ హింస ఇంకా కంటిన్యూ అవుతోంది. దానికి తోడు అధికార పార్టీ ఎమ్మెల్యేలని, ప్రతిపక్ష నేతల్ని హౌస్ అరెస్టులు చేయడం, నిర్బంధించడం, కొన్ని కొన్ని చోట్ల అధికారుల మీద కూడా కొన్ని ఆరోపణలు రావడం, వీటన్నిటి మీదే సిఎస్కి డీజీపీకి ఈసీ సమన్లు ఇచ్చింది. దీని మీద వివరణ ఇవ్వమని దానికి వివరణ కూడా ఇచ్చారు వాళ్ళిద్దరూ కూడా ఢిల్లీ వెళ్ళి. అయితే ఇక్కడ లోపం ఎవరిది అనేది, అలాగే పూర్తిగా సిఎస్ని టార్గెట్ చేస్తుందా ప్రతిపక్షం అనేది కూడా ఒక పాయింట్. ముందు నుంచి కూడా డీజీపీని ఒక నలుగురు ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేయించడంలో సక్సెస్ అయిన కూటమి నేతలు ఒక సిఎస్ విషయంలో మాత్రం ఆ పని చేయలేకపోయారు. ఇప్పుడు ఈ వైఫల్యాలకి కారణం, లేదంటే ఇంకా కంట్రోల్లోకి రాకపోవడానికి ఈ హింసాకాండకి కారణం సిఎస్ అని చెప్తారా, సిఎస్ని టార్గెట్ చేస్తారా, సిఎస్ని బదిలీ చేయించడానికో సిఎస్ని మార్పించడానికో కుట్రలు ఏమైనా జరుగుతున్నాయా అనేది ఒక కోణం. మరోపక్క ఇంకా ఎందుకు నియంత్రించలేకపోతున్నారు అనే దానికి సంబంధించి ఈసీ సీరియస్గా తీసుకుంది ఈ వ్యవహారాన్ని అని. ఇది మరి ఇలాగే కంటిన్యూ అవుతాయా ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు, లేదంటే ఒక స్పెషల్ ఫోర్స్ని ఏమన్నా దింపి ఇమీడియట్గా ఈసీ దీని మీద ఒక సీరియస్ నిర్ణయం ఏమైనా తీసుకోబోతుందా చూద్దాం.